This is my house entry ఇచ్చిన. ఎన్ని రోజులు అయినట్టుంది ఇంటికి వచ్చంటే. పోయింది ఆడ ఒక రాత్రి ఉండింటి అంతే. రా వా రా తీసుకున్నదా? నా చేతిలో చూడండి ఉన్నాయో. బ్యాగ్ ఉంది, బాటిల్ ఉంది. ఇంటికైతే వచ్చేసిన. మా అమ్మ నేను వచ్చంటే ఏడొచ్చాను. బయట జర్నీ చేస్తే తల నొస్తుంది నాకు బాగా. దారిలో ఇత్తనాలు పొట్లాలు తెచ్చుకున్నాయి, బాగుంటాయి టైంపాస్కు తిన తినుకుంటా. లైవ్ చేసేటప్పుడు ఇత్తనాలు తినుకుంటా పెడతా. తీ తాళంది అబ్బా ఏమే
ఏంది?
ఇత్తనాలు. Okay bye. వెంట వెంట అప్డేట్ ఇస్తాంట నా గురించి.
అవసరమా?
అవసరం షార్ట్ వీడియోస్ అన్నీ వస్తుంటాయి ఖచ్చితంగా. ప్రతి షార్ట్ వీడియోకి లైక్ చేయండి. కొత్త చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన వాళ్ళకి షేర్ చేయండి. ఉంటా, బాయ్, టాటా.